ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య కేసుపై భారత్పై కెనడా తీవ్ర ఆరోపణలు చేసింది. అందులో భారత ప్రధాని నరేంద్ర మోదీ పేరును ప్రస్తావించింది. దీనిపై భారత్ ఆగ్రహం చెందటంతో కెనడా వెనక్కి తగ్గింది. ఆ స్టోరీలన్నీ అవాస్తవమని తెలుపుతూ ప్రకటన విడుదల చేసింది. ప్రజల భద్రతకు ముప్పు పొంచి ఉన్న వేళ అక్టోబర్ 14న రాయల్ కెనడియన్ మౌంటెడ్ పోలీసులు అధికారులు తీవ్ర చర్య చేపట్టారు. భారత ప్రభుత్వానికి చెందిన ఏజెంట్లు పాల్పడుతున్న నేర కార్యకలాపాలకు సంబంధించి కెనడా అధికారులు బహిరంగ ప్రకటనలు చేశారు. వీటిలో భారత ప్రధాని మోదీ, భారత విదేశాంగ మంత్రి జైశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్తాలో సంబంధం ఉన్నట్లు కెనడా ప్రభుత్వం ఎప్పుడూ చెప్పలేదు. దీని సాక్ష్యాల ఆధారాల గురించి కూడా తెలియదు. దీనికి భిన్నంగా ఎలాంటి స్టోరీలు వచ్చినా అవన్నీ ఊహాజనితమైనవి, అవాస్తవమైనవే అని కెనడా సర్కారు తమ ప్రకటనలో వెల్లడించింది.